Hello, welcome back to my channel Sowbhagya vlogs and Telugu. ఈ పువ్వును వచ్చేసి సీతామొక్కన ఏదో అంటారండి. వాటి రెక్కలన్నీ ఒక బౌల్లోకి తీసేసుకున్నాము, దేవుడి దగ్గర అలంకరణ కోసం అన్నమాట. పూలు గులాబీ పూలు రెండు చెట్టుకుంటే ఆ రెండు కోసి అలా పెట్టేశాము. ఇక్కడ దేవుడి పటం కోసమని మాల అల్లుతున్నామండి. ఈ మాలను వచ్చేసి మేము చిన్నప్పుడు కా కాలికట్టు కాలికేసేసి చిన్న అంటే అది తలలో పెట్టుకోవడానికి కాబట్టి అలా కట్టేసేవాళ్ళము. వీటిని ఇప్పుడు చక్కగా మంచానికి కట్టేసి, జంపు కావాలి కదా మాల, అందుకోసం అనేసి మంచానికి కట్టేసి ఇలా పూలు ఒకదాని తర్వాత ఒకటి పేర్చుకుంటూ వస్తున్నారు. ఈ మెథడ్ చాలా ఈజీగా ఉంటుందండి చూడ్డానికి, కానీ కాస్త పూల మాల తయారు చేయడం అంటే కష్టమే, ఎంతో ప్రాక్టీస్ ఉండాలి. కలర్స్ కలర్స్ మార్చుకుంటూ ఒకదాని తర్వాత ఒకటి పేర్చుకుంటూ వస్తున్నారు. వాటి కోసం అనేసి ఇంటి దగ్గర ఉన్న కొన్ని రకాల పూలతో పాటు చామంతి పూలు ఎక్స్ట్రా తీసుకొచ్చుకోవాల్సి వచ్చింది. ఇంటి దగ్గర చెట్టు లేదు, మిగిలినవన్నీ ఇంటి దగ్గర దొరికిన పూలే అండి. రుద్రాక్ష, రుద్రాక్ష పూలు అంటారు. ఆ బ్లూ కలర్లో ఉన్న పూలని రుద్రాక్ష పూలు అంటారండి. ఇలా కలర్స్ మార్చుకుంటూ ఒకదాని తర్వాత ఒకటి పూలను సెట్ చేసుకుంటూ ద మాల అనేది పూర్తి చే చేసుకుంటూ రావాలి. ఈ మాల మాకు పూర్తిగా పూర్తి అవ్వడానికి ఒక గంట టైం పట్టిందండి. రెండు దారాల మధ్యలో పువ్వు తీసుకొని వచ్చి ఇంకా దారిని అటుపక్క పెన వేసేసి టైట్గా లాగేస్తున్నారు.
ఎంత చక్కగా ఉంటుందో. ఏదన్నా ఫెస్టివల్స్ టైంలో కావచ్చు, అలా ఒక్క పూలమాల తీసుకొని వెళ్ళినా అమ్మవారి మెడలో వేస్తే, దేవుడి దగ్గర వేస్తే చాలా అందంగా ఉంటుందండి పూలమాల. ఈ ఈ కాలికట్టు మాలని మీరు కూడా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి ఒకసారి. అక్కడ టైట్గా లాగడంతో దారం తెగిపోయింది, అందుకనేసి మళ్ళీ పెన వేసేసి మాల రెడీ చేస్తున్నారు. My video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you so much.